గైస్, తాతియా టోపే ఈ పేరు ఎంతో విచిత్రంగా ఉంది కదా. ఈయన ఎవరో కాదు, మన భారతదేశానికి మొదటిసారి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్ర పోరాటం చేసిన ఒక యోధుడు. ఈ విషయం మీలో ఎంతమంది తెలుసో కింద ఎస్ అని కామెంట్ పెట్టండి. ఈయన మన భారతదేశానికి చేసిన త్యాగం అంతా ఇంతా కాదు. ఈయన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళాడని బ్రిటిష్ వాళ్ళు ఇతన్ని పట్టుకొని ఉరిశిక్ష వేసి అందరి ముందు చంపేశారు. ఇట్లాంటి గొప్ప యోధుడి గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. తాతియా టోపే, ఈయన అసలు పేరు రామచంద్ర పాండురంగ. ఈయన తండ్రి పేరు పాండురంగారావు. ఈయన తల్లి పేరు రుక్మిణీబాయ్. ఈయన పద్దెనిమిది వందల పద్నాలుగులో మహారాష్ట్రలో నాసిక్ అనే జిల్లాలో ఏవా అనే ఒక గ్రామంలో జన్మించారు. వీళ్ళు పేష్కా అనే ఒక రాజవంశానికి ప్రధాన అధికారులు. అదీకాకుండా వీళ్ళందరూ కూడా మరాఠా సైన్యానికి, మరాఠా వంశస్థులకి ఎంతో నమ్మకస్తులుగా ఉండేవారు. ఉదాహరణకి ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శంభాజీ, వీళ్ళ వంశానికి వీరందరూ కూడా ఎంతో నమ్మకస్తులుగా పనిచేశారు. ఇలాంటి గొప్ప వంశంలో పుట్టిన తాతియా టోపే చిన్నప్పటి నుంచే ఎంతో ధైర్యంగా ఉండేవాడు. అదీకాకుండా తన తండ్రి ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శంభాజీతో కలిపి మరాఠాలో ఉన్న చాలామంది గొప్ప మహారాజులు మన భారతదేశానికి చేసిన త్యాగాల గురించి ఈయనకి చిన్నప్పటి నుంచే చెప్పి పెంచడం మొదలైంది. ఆ కథలన్నీ వింటూ ఉండగా ఈయనకు కూడా ఎప్పుడో ఒకసారి భారతదేశానికి స్వతంత్ర భారతదేశంగా చూడాలి అనే ఒక కోరిక మొదలైంది. తన కళ్ళ ముందే బ్రిటిష్ వాళ్ళు భారతీయుల్ని ఎంతో తక్కువ చేసి మాట్లాడడం, తక్కువగా చూడడం, అట్లానే భారతీయుల్ని పెడుతున్న ఇబ్బందులు చూస్తూ ఉన్న తాతియా టోపే చిన్నప్పటి నుంచే బ్రిటిష్ వాళ్ళ మీద ఎంతో ఆగ్రహాన్ని పెంచుకుంటూ పెరిగాడు. కాలం గడుస్తూ ఉండగా ఈయనకు ఒక మిత్రుడు తోడయ్యాడు. ఆయన పేరే నానా సాహెబ్. ఈ నానా సాహెబ్ తాతియా టోపే ఎంతో స్నేహితులు. ఈ నానా సాహెబ్ని ఒక సమయంలో బ్రిటిష్ వాళ్ళు శిస్తు కట్టమని ఎంతో ఇబ్బంది పెడితే నానా సాహెబ్ వాళ్ళందరికీ వ్యతిరేకంగా పోరాటాన్ని మొదలుపెట్టాడు. అదే పోరాటంలో తాతియా టోపే కూడా ప్రధాన పోరాట యోధుడిగా ఉన్నాడు. అయితే ఇదే సమయంలో నానా సాహెబ్ కుటుంబానికి బ్రిటిష్ వాళ్ళు పెన్షన్ కూడా ఇవ్వకపోయేసరికి ఈ పోరాటం కాస్త ఒక ఉద్యమంగా మారింది. అయితే ఎన్నోసార్లు నానా సాహెబ్, తాతియా టోపే బ్రిటిష్ వాళ్ళ మీద ఎన్నో రకరకాల దాడులు చేశారు. కానీ ఎప్పుడూ బ్రిటిష్ వారికి మాత్రం దొరకలేదు. పద్దెనిమిది వందల యాభై ఏడులో బ్రిటిష్ వారి మీద మొదటి తిరుగుబాటు యుద్ధం చేశారు. తాతియా టోపే, నానా సాహెబ్ వీళ్ళిద్దరే కాకుండా ఇందులో ఝాన్సీ లక్ష్మీబాయి పాత్ర కూడా చాలా ఉంది. వీరు ముగ్గురు కలిసి కాన్పూర్లో బ్రిటిష్ సైన్యాన్ని దారుణంగా ఓడించేశారు. ఓడించడమే కాకుండా ఆ ప్రాంతాన్నంతా కూడా వీరు ముగ్గురే స్వదేశంగా మార్చడం కూడా జరిగింది. అంటే ఒక్కరు కూడా బ్రిటిష్ వారు లేకుండా అందరినీ తరిమి తరిమి కొట్టారు అని చెప్పాలి. అది కాకుండా బ్రిటిష్ వారికి ఈ యుద్ధంతో ఎక్కడ లేని భయం కూడా పుట్టింది. అయితే తాతియా టోపే యుద్ధం చాలా విచిత్రంగా చేస్తాడు. బ్రిటిష్ వారి సైన్యం వెయ్యి మంది అంటే వీరు కేవలం నూట ముప్పై నుంచి రెండు వందల మంది మాత్రమే ఉంటారు. అయినా సరే బ్రిటిష్ వారికి ఎక్కడా కూడా అనుమానం రాకుండా అందరినీ యుద్ధంలో ఓడించేస్తారు. దీన్నే గొర్రిల్లా యుద్ధం అంటారు. అంటే అవతల వ్యక్తికి కనిపించకుండా తెలియకుండా దాక్కొని దాక్కొని అవతల వాడిని చంపేయడమే ఈ యుద్ధంలో ఉన్న ఒక ప్రత్యేకత. అయితే ఈ గొర్రెల వ్యూహం చేయడం అనేది చాలా కష్టం. అయినా సరే ఎప్పుడూ తాతియా టోపే ఈ యుద్ధాన్నే ప్రకటిస్తూ ఉంటాడు. ఈయనే కాకుండా ఝాన్సీ లక్ష్మీబాయి, నానా సాహెబ్ ఎక్కువగా వీళ్ళు కూడా ఈ యొక్క గొర్రిలా యుద్ధ వ్యూహాన్ని ప్రకటించే యుద్ధంలో ఎన్నోసార్లు విజయాన్ని పొందారు కూడా. గైస్, ఈ వీడియో ఇక్కడ దాకా చూశారంటే ఖచ్చితంగా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇట్లాంటి మరిన్ని వీడియోలు కావాలంటే Historical Mirror మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు తాతియా టోపే ఎలా చనిపోయాడో తెలుసుకుందాం. అయితే తాతియా టోపే మరణాన్ని విధి ఈ విధంగా రాసిందేమో తెలియదు కానీ తాతియా టోపేకి ఎంతో మిత్రుడైన మనాసింగ్ అనే వ్యక్తి బ్రిటిష్ అధికారులతో చేతులు కలిపి పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో తాతియా టోపే ఎక్కడ ఉన్నాడో మనాసింగ్ బ్రిటిష్ వాళ్ళకి చెప్పేయడం జరిగింది. మధ్యప్రదేశ్లో శివపురి అనే ఒక గ్రామంలో తాతియా టోపేని బ్రిటిష్ అధికారులు పట్టుకొని దేశద్రోహం కింద అతని మీద కేసు పెట్టి జైల్లో పెట్టారు. కొన్ని రోజుల తర్వాత ఎంతో చిత్రహింసలు పెట్టి జనాలందరి ముందు ఆయన్ని ఉరి తీసి చంపేయడం జరిగింది. ప్రతి వీరుడు ఏదో ఒకరోజు మరణాన్ని పొందాల్సిందే. కానీ తన స్నేహితుడే అతన్ని మోసం చేసి ఈ విధంగా తన చావుకి కారణమవుతాడని చెప్పి తాతియా టోపే ఎప్పుడూ ఊహించను కూడా ఊహించి ఉండడేమో. అయితే మరణానికి ముందు తాతియా టోపే చెప్పిన కొన్ని మాటలు, ఏదో ఒకరోజు భారతదేశం ఖచ్చితంగా స్వతంత్ర భారతదేశంగా మారుతుంది అని ఆయన చెప్పాడు. అన్నట్టుగానే ఈరోజు భారతదేశం ఒక స్వతంత్ర భారతదేశంగా ఉంది. అదే కాకుండా భారతదేశం కోసం ప్రాణం ఇవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఈ భారతదేశంలో నేను పుట్టడం ఎంతో గర్వ కారణం అంటూ ఆయన అంటూ ఆయన తన ప్రాణాన్ని వదిలేశాడు. ఇలాంటి భారతదేశ స్వతంత్ర పోరాట యోధులు ఎంతో మంది ఉన్నారు. వారు వారి ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మన కోసం, మన భారతదేశ స్వతంత్రం కోసం వారి ప్రాణాన్ని వదిలేశారు. అలాంటి వారందరిలో తాతియా టోపే ఎప్పుడూ ముందే ఉంటాడని చెప్పి నా నమ్మకం. తాతియా టోపే దగ్గర పెద్దగా సైన్యం లేకపోవచ్చు, కానీ ఆయనకున్న ధైర్యం, ఆయనకున్న నమ్మకమే ఆయన సైన్యం. న్యాయం కోసం పోరాడుతూ న్యాయం కోసం తన ప్రాణాన్ని కూడా వదిలేసిన గొప్ప యోధుడు తాతియా టోపే. అయితే తాతియా టోపే గురించి తెలిసిన వారందరూ చెప్పేది ఏమిటంటే, ఆయనది పేరు కాదు ఒక సంతకం, ఆయన సంతకమే ఒక ఉద్యమం అని చెప్పంటూ కూడా ఆయన ఫాలో అయ్యే వారందరూ చెప్తూ ఉంటారు. మన భారతదేశం కోసం తన ప్రాణాన్ని వదిలేసిన వాడే తాత్యా టోపే. ఇలాంటి మరిన్ని హిస్టారికల్ వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకో మిస్టీరియస్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా సెలవు, బాయ్.